బ్రేక్ న్యూస్. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రజలకు అండగా నిలిచి మేమున్నామని చాటి చెబుతూ విజయ పతాకాన్ని ఎగరేస్తుంది. ప్రజల సమస్యలు తీర్చడానికే ప్రధాన పీఠం వేసుకున్న సీఎం చంద్రబాబు రాష్ట్ర ప్రజలకు సంబంధించిన తగిన హామీలు నిర్వర్తించే ప్రయత్నంలో ముందడుగులో ఉన్నామని సభాముఖంగా తెలియజేశారు. ప్రస్తుతం అమలుపరిచిన హామీల వెనక కేంద్ర ప్రభుత్వం ఎంతో సహాయ సహకారాలు అందించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పాలనకు వెన్నుముకగా నిలిచినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీని సభాముఖంగా సీఎం చంద్రబాబు అభినందించారు. మొత్తం ముప్పై మూడు పాలసీలు తెచ్చి రాష్ట్ర ప్రజలకు నమ్మకం కలిగించింది. సీనియర్ సిటిజన్స్, విడోస్, దివ్యాంగులకు సంబంధించిన పెన్షన్, మెగా డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించిన పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులు, రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లు, వైజాగ్ స్టీల్ ప్లాంట్కు పద్నాలుగు వేల నాలుగు వందల కోట్లు, అమరావతి డెవలప్మెంట్కి పదిహేను వేల కోట్లు, పోలవరం ప్రాజెక్టుకి పన్నెండు వేల ఐదు వందల కోట్లు, తల్లికి వందనం పథకం, ఆడవారికి ఉచిత బస్సు ప్రయాణం, లిక్కర్ షాపులకు పది పర్సెంట్ రిజర్వేషన్, దీపం టూ పథకం, అన్నదాత సుఖీభవ పథకం, మత్స్యకారులకు సంబంధించిన భరోసా, ఎన్టీఆర్ భరోసా, ఈ విధంగా ప్రజలకు అవసరమైనటువంటి హామీలు నెరవేరుస్తూ తెలుగుదేశం ప్రభుత్వం ముందడుగులో ఉంది.